అది దానికంటూ ఒక వర్గం అంకితమైపోతే వీటికంటూ ఒక వర్గం అంకితమైపోయారు. కానీ ఎవరు విద్యలు గుప్పెట్లో పెట్టుకోలేదు. ఎవరి విద్య వారు అధ్యయనం చేస్తూ దానిలో ప్రవీణులవుతూ దేశాన్ని జ్ఞానదేశంగా తీర్చిదిద్దారు. తెలుసుకోండి ఇక్కడ ఇది మన అసలు దేశం. 1000 ఏళ్ళు ఇతరుల పాలనలో మగ్గాక ఉన్న వ్యవస్థ అంతా అస్తవ్యస్తమైపోయి మధ్యలో కొందరు అహంకారాలు మిగిలిన వ్యవస్థని స్వార్థంగా వాడుకుంటే అదే మన ధర్మం అనే భ్రాంతిలో పడిపోయాం. అసలైన వ్యవస్థ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయాలి ఎప్పటికైనా. ఎందుకంటే మనమే తెలుసుకోకపోతే మిగిలిన వాళ్ళకి ఏం చెప్తామండి? పిల్లలకు ముఖ్యంగా చెప్తున్నాం. మనతో పాటు చైనా నుంచి మొదలైన దేశాల నుంచి కూడా విదేశాలకి చదువుకోవడానికి వెళ్తున్నారు. వాడిని ఇక్కడ పంపించేటప్పుడే మీరు తెలుసుకోవాలి, మళ్ళీ వాడు డిగ్రీ పుచ్చుకుని వచ్చి దేశాన్ని ఉద్ధరించడు, అక్కడే ఉద్యోగం చేసుకుని బతుకుతాడు. ముందే తెలుసుకోండి. ఇక్కడ బతికేస్తున్నారు. కానీ మనకి ఇతరులకి తేడా చెప్తున్నాం. అక్కడ వాళ్ళల్లో ఒకరిగా మనం అయిపోతున్నాం. కానీ ఈ మధ్య చైనీయులు వాళ్ళ చరిత్ర, వాళ్ళ కథలు, వాళ్ళ సంస్కృతిని పుస్తకాలుగా ఇంగ్లీష్లో రాసి అక్కడున్న యువత చేత చదివిస్తున్నారు. మన వాళ్ళు ఇక్కడున్న యువతకే గౌరవం లేదు. ఇక్కడే వీళ్ళలో ఉన్న ఇండియనిజం, క్షమించాలి భారతీయత మొత్తం తీసి పారేసి మనం విదేశీయుడిగా మలచి వాడు ఎల్కేజీ దగ్గర నుంచి మనం అక్కడికి పంపిస్తున్నాం. వాడేం చెప్తాడు, వాడేం వింటాడు తెలుసుకోండి ఇక్కడ. పోనీ కాస్త ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే వాళ్ళని మతవాదులను పక్కన తోసేస్తాం, ప్రభుత్వాలు గమనించవు. వాళ్ళదేమో సంస్కృత, మనదైతే మతమా? ఆలోచించండి ఇక్కడ. నేను భక్తి ఉపన్యాసం చెప్పట్లేదు, ఆధ్యాత్మిక ఉపన్యాసం చెప్పట్లేదు, మానవుడికి పనికొచ్చేటటువంటి ధర్మాన్ని చెప్తున్నాను, తెలుసుకోండి ఇక్కడ. దయచేసి ముద్రలు వేయకండి, దయచేసి ఇక్కడ ఆ కోణంలో పరిశీలించమని చెప్తున్నా. నా దృష్టంతా కూడా యువత, వాళ్ళు గ్రహించాలి ఇక్కడ. అయితే ఇక్కడ వారు వద్దని కాదు, మీరు పెద్దలు, మీరు గ్రహించి యువతకు అందించగలరు. అనేక ఉన్నత పదవుల్లో ఉండి వచ్చిన పెద్దలు ఇక్కడ ఉన్నారు, ఉన్నత పదవుల్లో ఉన్న పెద్దలు ఉన్నారు, మహాజ్ఞానులు ఉన్నారు. అలాంటి వారు అందుకుంటే నాకంటే ఎక్కువగా ప్రచారం చేయగలరనే ఉద్దేశంతో ఆర్తితో చెప్తున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా ఈ కోణంలో ఆలోచించండి ఇక్కడ. మొత్తానికి లక్షణై శాస్త్ర నిర్దిష్టై యువరాజసుతం కృత్వా, వాడి అన్ని విధాల యోగ్యుడై విద్యలు ఆరితేరేటప్పుడు వాడిని అక్కడ పెట్టి త్రిశంకువు నాయన నువ్వు చక్కగా పాలన చేయి, నా పరం కోసం నేను చూసుకోవాలి కదా అని బయలుదేరాడు. ఏవో ఇన్నాళ్ళు ఏ అమ్మవారి దయ తలచిందో, ఎందుకంటే అనుగ్రహంకైనా వీడు చేసిన తపస్సు కొంతకాలం ఉందేమో, తర్వాత ఏం జరిగిందో చూడండి. వాడికి బ్రహ్మజ్ఞానం ఇవేవీలో, కానీ తపన పడ్డాడు, పాపం పోయింది, చక్కగా పాలన చేశాడు. వాడికి చక్కగానే అలాగే కొనసాగించుంటే మరణం తర్వాత స్వర్గానికి వెళ్ళేవాడు. కానీ వీడికి బుద్ధి పుట్టింది. వెంటనే వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళాడు. వశిష్ఠ రాజన్ మానుషదేహేన స్వర్గే వాస, నాకు ఈ శరీరంతో స్వర్గానికి వెళ్ళాలనుంది అన్నాడు. ఇది చేసిన తప్పు. వీళ్ళు గురుగారిని అడిగాడు, అది కొంచెం మంచి పని.
వెళ్ళి అడిగాడు, ఈ శరీరంతో వెళ్ళాలంది, ఇదేం కోరికయ్యా అని. ఏం మా నాన్నగారు వాళ్ళు స్వర్గానికి వెళ్ళలేదు, వెళ్ళారు కానీ ఈ శరీరంతో వెళ్ళలేదు. ఇక్కడ కూడా అర్థం చేసుకోవాలండి, సశరీరంగా స్వర్గానికి వెళ్ళాలనుకున్నాడు. ఇది మనం తెలుసుకోవాలండి. ఎందుకంటే దేవతలు కూడా మనలాంటి ఒక జాతి అనుకునే పుస్తకాలు వచ్చేస్తున్నాయి. అందుకే ఇంద్రుడు అలా ఎందుకు చేశాడండి, విష్ణువు అలా ఎందుకు చేశాడండి, వాళ్ళు చేయగలేదు నేను చేస్తే తప్ప అని వీడు అంటాడు. కానీ ఇంద్రుడి బాడీ వేరు, నీ బాడీ వేరు, అది తెలుసుకో. ఇక్కడ ఇంద్రుడి బాడీ తేజోమయమైన శరీరం, నీది పాంచభౌతిక శరీరం. నువ్వు ఆయన ఒకలే ఎలా ఉంటారు ఇక్కడ? ఆయన తేజోమయ శరీరం, ఆయనకి ఏది అంటదు, నీకు అన్నీ అంటుతాయి, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అరే అడవిలో బ్రతికేవాడు, నీటిలో బ్రతికేవాడు, వాడి జాగ్రత్తలు వాడికి ఉంటాయా లేదా? ఇక్కడ అక్కడ ఉండకూడదు. కారులో ప్రయాణం చేసేవాడు, పడవలో ప్రయాణం చేసేవాడు ఇద్దరున్నారు. పడవనట్టు నడిపినట్టే కారు నడుపుతాడంటే పోతాడు, కారు నడిపినట్టు పడవ నడుపుతాడంటే పోతాడు. కనుక వాడు ఉపాధి ధర్మం వాడిది, కానీ వాళ్ళే వీడు ఉండకూడదు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఆకాశంలో వాళ్ళు ఎగురుతున్నారు కదా, నేను ఎగురుతానని పక్షుల పైకి వెళ్తే మరి పైకి ఎగరవు, కింద పడవు, పోతావు, జాగ్రత్త ఇక్కడ. కనుక వాటిలో మనం ఉండకూడదు, వాళ్ళు వాళ్ళే. కనుక దేవతలు స్వర్గం ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళాలంటే నువ్వు కానీ పుణ్యకర్మలు చేసుకుంటే ఈ దేహం విడిచిపెట్టాక నీకు భోగదేహం ఇచ్చి వాళ్ళు స్వర్గాన్ని తీసుకెళ్తారు. కానీ ఈ దేహం ఇందుకు పుట్టలే, it is meant for this earth. ఇది పుట్టింది ఇక్కడ కోసం, ఇక్కడ కర్మ చేసుకోవడానికి, ఇక్కడ సుఖాలు దుఃఖాలు అనుభవించడానికి ఈ బాడీ ఇచ్చాడు. అక్కడికి వెళ్ళాలంటే దీంతో లేదు. అయితే ఇక్కడతో నువ్వు కొనుక్కుంటే అక్కడికి ఇస్తాడు. ఎందుకంటే ఇక్కడ నువ్వు తెగ ఖర్చు పెడుతున్నా కదా అని రూపాయలు తీసుకెళ్ళి అమెరికాలో పెడితే ఒక్కడు కొనడు, పుచ్చుకోడు. దాన్ని డాలర్స్లోకి మార్చుకో. అరే ఈ దేశంలోనే నువ్వు కొన్న రూపాయి అక్కడ డాలర్లోకి మారాలే. అలా ఇక్కడ కొన్న పుణ్యానికి ఈ దేహం పోయి మరొక దేహం వస్తేనే కానీ అక్కడికి వెళ్ళలేవు. ఇది చెప్పాడండి. ఇంత తెలుసుకోవాలి మనం. మనకు తెలిస్తే స్వర్గం అంటే ఏంటి, భూమి అంటే ఏంటి, ఎవడు ఎలా వెళ్తాడో తెలియాలి. అంతేగాని వాడు పోయాడు కానీ స్వర్గానికి వెళ్తాడని నమ్మనండి, ఇక్కడే తగలబెట్టాను కదా అంటే తగలబెట్టే శరీరం లోపల వాడు వెళ్తాడు. ఆ సూక్ష్మదేహానికి భోగదేహం ఇచ్చి తీసుకెళ్తారు. మీ నాన్న కూడా మోక్షం పొందాడో స్వర్గం పొందాడో వదిలి, ఇక్కడ ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మంచి పనులు చేస్తే స్వర్గం, చెడ్డ పనులు చేస్తే నరకం, రెండు కలిపి చేస్తే భూమి. అంతేకాదు అసలు పుణ్యానికి పాపానికి కూడా అందనిది ఒకటి ఉంది, మోక్షం. ఒక్క మాట గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచంలో మొత్తం మీద మోక్షం అనే కాన్సెప్ట్ కానీ, మోక్షంపై స్పష్టమైన అవగాహన కానీ, అది పొందడానికి కావలసినటువంటి ప్రాక్టీస్ కానీ ఇచ్చింది ఒకే ఒక్క మతం, హిందూ మతం. గుర్తుపెట్టుకోండి. మోక్షం కాన్సెప్ట్ లేదు మిగిలిన వాటిలో, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అంటే వాళ్ళు చెప్పినటువంటి స్వర్గము నరకము చెప్తూనే దానికి పై మెట్టు చెప్పాం. ఎప్పుడైనా ఏది గొప్పదనాలండి, వీడు చెప్పింది చెప్తూ వాడికి పై చెప్పింది గొప్పదనాలు కదా. ఇప్పుడు చెప్పండి దేన్ని అంటారు మీరు? ఇప్పుడు మోక్షం గురించి చర్చ సబ్జెక్ట్ కాదు ఇక్కడ. కొందరు నా మోక్షం చాలండి అని సంతోషమే, కానీ నువ్వు అసలు స్వర్గానికి వెళ్ళి అర్హత కూడా లేదు తెలియదేమో, కానీ నువ్వు పెద్ద మోక్షం కబుర్లు ఆడుతున్నావు తెలుసుకో. ఇక్కడ నరక ద్వారాలు రెడీగా ఉన్నాయి.
కానీ నువ్వేమిటి దేని గురించి చూడండి ఇక్కడ, గమనించుకోవాల్సింది ఇక్కడ. కానీ కనీసం స్వర్గానికైనా వెళ్ళగలగాలి కదా. నువ్వు పాపం పుణ్యం వల్ల అక్కడ దాకా వచ్చావు, శరీరం పోతే వెళుతుంది, కానీ ఇలాంటి పాడు బుద్ధులు మాత్రం వద్దు. మరి మా నాన్న వెళ్ళేలా? మీ నాన్న ఎలా వెళ్ళాడు? అక్కడికి వానప్రస్థంలో వెళ్ళి సాధన చేశాడు. ఆయన అలాగే మహావైరాగ్యంతో కూడి దేహాత్మభ్రాంతి విడిచిపెట్టి బ్రహ్మజిజ్ఞాసకు చేరితే అతను జీవన్ముక్తుడైనా కావుతాడు, లేదా క్రమముక్తినైనా పొందుతాడు, లేదా పుణ్యాలు చేశాడు కనుక స్వర్గానికి వెళ్తాడు. ఏదైనా ఈ దేహంతో కాదు కదా నాయనా, ఇది తెలుసుకో ఇక్కడ. కాబట్టి అప్పుడు దొరుకుతుంది కానీ ఇప్పుడొద్దు. మృతస్య ధ్రువస్వర్గ కథిత పుణ్యకర్మణ, పుణ్యకర్మల చేత మరణించిన వాడికి స్వర్గం వస్తుంది, ఇది శాస్త్రం. అంతేగాని స్వర్గం అనగానే సుఖాలని అప్సరసలు బలి తిరుగుతూ ఉంటారని, అక్కడేదో ఉద్యానవనాలు ఉంటాయి, భోగాలు ఉంటాయనేటువంటి పిచ్చి ఆశ పట్టుకుని నువ్వు స్వర్గానికి వెళ్ళిపోవాలనుకుంటున్నావు అంటే ఈ దేహంతో స్వర్గసుఖం అనుభవించాలనుకుంటున్నావు. తప్పు నాయన, తప్పు. ఇప్పుడు దీనితో నువ్వు చక్కగా పుణ్యకర్మలు చేసావు, బాగుంది, నీ పాపాలను అమ్మవారు తీసేశారు, ఇంకా పుణ్యాలు చేయి, స్వర్గానికి వెళ్తావు, కానీ దీంతో వెళ్ళలేవు సుమా అని అనగానే, మీకు చాలా యజ్ఞాలు తెలుసు కదండి, తపస్సులు తెలుసు కదా, ఏదో యజ్ఞం చేసి పంపించలేరే ఏమిటి అన్నాడు ఇక్కడ. ఇదొకటి. పంపించగలడా వశిష్ఠుడు? పంపలేడా? పంపడు. అర్థమైంది కదా, పంపడు. ఎందుకంటే గలను వేరు, చేయడం వేరు. ఆయన చేయగలడు, వీడికి ఎందుకు చేయాలి? అదొకటి ఉన్నది ఇక్కడ. వీడు అర్హతకు తగ్గట్టు చేస్తారు. మహాత్ములు చెయ్యగలిగి కూడా చెయ్యరు, ఎందుకంటే వీడికి అర్హత లేదు కనుక. అది చూస్తారు, ఇది తెలుసుకోండి. ఇక్కడ కొందరు అంటూ ఉంటారు, ఎందరు ఋషులు ఉన్నారు కదండి, మొత్తం మార్చేయవచ్చు కదా అని. వాళ్ళకేం పట్టింది? నీ కర్మ నువ్వు అనుభవించావు, నీ కర్మలో వాళ్ళు ఎందుకు జోక్యం చేసుకుంటారండి? ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. వాళ్ళు చెయ్యగలచ్చు కానీ చెయ్యరు. ఏమి అక్కడ జైలరు ఉంటాడు, వాడు తాళాలు తీసి ఒకసారి అందరూ పారిపోయిన దొంగలు అనొచ్చుగా, తాళాలు వాడి చేతిలో ఉన్నాయి కానీ అనడు. ఎందుకంటే పైన ఒక నియమం ఉంది, లా అండ్ ఆర్డర్, దాన్ని అమలుపరుస్తున్నారు. ఋషులు కూడా ఈశ్వర నియమాన్ని అనుసరిస్తూ వెళతారు తప్ప వాళ్ళ తపస్సులతో మిరాకిల్స్ చెయ్యరు, తెలుసుకోండి ఇక్కడ. అందుకని నేను పాపాత్ముడు కదా, నేను యజ్ఞం చేయించేసి తీసేస్తాను అనరు, తెలుసుకోండి. వాడు పాపం అనుభవింపజేయాలి, తర్వాత వాడు క్షోభపడాలి, అప్పుడు అమ్మవారు గురువు అనుగ్రహిస్తారు, అంతే తెలుసుకోండి ఇక్కడ. అంతేగాని ఊరికి నేనా, ఇది తెలుసుకోవాలి. అందుకు చెయ్యగలనా లేదా అనవసరమయ్యా, చెయ్యకూడదయ్యా అన్నాడు ఇక్కడ. గొప్ప విషయం ఇక్కడ. అప్పుడు మాట అన్నాడు, నత్వం యాజేసే బ్రహ్మన్ గర్వావేశాశ్చ మాం యది. వీడు నెగిటివ్ థాట్ ఎంత చూడండి, నీకు ఇంకా నా కడుపులో నా మీద కోపం పోలేదయ్యా, నీకు బాగా కోపం, ఎందుకంటే పూర్వం అన్నీ మనసులో పెట్టుకున్నాను. రెండు, ఋషిననే గర్వం నీకు ఎక్కువ. చూడండి గురువుతో ఎలా మాట్లాడుతున్నాడో, గురువు దగ్గర వినయం లేకపోతే వాడిని ఎవరు తరింపజేస్తారండి? గర్వావేశాశ్చ, నీ గర్వము ఆవేశం ఎక్కువ. ఋషి అంటే నువ్వు ఒక్కడే అనుకున్నావా? ఈ పాడు గురువు ఇంకోడు ఎక్కడ దొరకడా ఏంటి, దక్షిణిస్తే ఎవడేం దొరుకుతాడు.
అని అన్యం పురోహితం కృత్వా యక్షేహం కిల సాంప్రతం, మరొకడిని ఎవడినైనా పురోహితుడు తీసుకుని యజ్ఞం చేస్తున్నాడు. అరే ఇంటి పురోహితుడు గురువు, ఇన్నాళ్ళు వంశాన్ని రక్షించిన వాడు, వీళ్ళు అడవులు పట్టిపోతే దేశాన్ని కాపాడినటువంటి మహాత్ముడు, బ్రహ్మర్షుల్లో ఆది అయినటువంటి మహాత్ముడు, వాడితో ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఈ మాటలు ఎప్పుడు వస్తాయంటే వినాశకాలే, మరొకటి లేదు ఇక్కడ. అన్యం పురోహితం కృత్వా యక్షేహం కిల సాంప్రతం తచ్చుత్వా వచనం తస్య వశిష్ఠ కోప సంయుత. ఓరి పాపాత్ముడా, పిశాచమయ్య ఇంకా పోలే, ఇప్పుడు నువ్వు అసలు ఏ వర్ణంలో ఉండడానికి అర్హుడు కావు పో అన్నాడు ఇక్కడ. వెంటనే నీచుడైపోయాడు. చూస్తూ చూస్తూ ఉండగా అతడు వేసుకున్న పూలమాల నల్లబడిపోయింది. కుండలే స్మమయే వాపి జాతే తస్య చ తత్క్షణాత్. ఒక్కసారిగా చెవులకు పెట్టుకున్న బంగారు కుండలలో మట్టి కొట్టుకుపోయి మట్టిగా మారిపోయి మొత్తం నల్లగా మారిపోయాడు. దివ్యదేహం పోయింది. అదేనండి, గురువు కోపగించుకుంటే భగవంతుడు కూడా రక్షించలేడంటే ఇది ఇక్కడ. ఏదో అప్పుడు పశ్చాత్తాపడి ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వచ్చేసిందో చూడండి దుర్బుద్ధి. అందుకే పాపాత్ముడు కొన్ని కారణాల వల్ల తత్కాలంగా మంచివాడైనా తొందరపడిపోకండి, మళ్ళీ కూర్చోబెడితే మళ్ళీ అదే అవుతాడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అదే జరుగుతోంది ఇక్కడ. వెంటనే మారిపోయింది మార్పు మొత్తం కూడా. దీన్ని బట్టి వశిష్ఠుడికి అంత కోపమో అనుకుంటున్నారేమో, కాదు, ఈ దుస్థితికి ఇది గతి అని చెప్పాడంతే ఇక్కడ. శాపమంటే అది. శాపం అంటే వీడు కోపం వచ్చిన ప్రతిసారి చెప్పించేశారు. ఒక ఆవిడ అంది, పలానా వెళ్తే తగలబెట్టే అంటే మరి నాతో పెట్టుకుంటే ఏమవుతుంది అంది ఇక్కడ. అంటే అర్థం అంత గొప్పదనా? అదే అయితే వీడి తపస్సంతా నాశనం అయిపోయింది. శాపం అంటే అర్థం ఏంటంటే మహాత్ములు వాడు చేసిన తప్పును చూసి ఇంత తప్పు చేసావు కనుక నీ గతి ఇదే అంటారు అంతే ఇక్కడ. వాళ్ళ నోటంట వస్తుంది కనుక ఎప్పుడో రాబోయేది కొంచెం ముందు వస్తుంది. ముందు రావడం వల్ల అయ్యో ఇలా చేసినందువల్ల వచ్చిందని బాధపడతాడు, తొందరగా బాగుపడే అవకాశం ఉంటుంది. తెలుసుకోండి ఇక్కడ. శాపం అంటే ఏమిటో తెలియాలి. అంతేగాని ఆయన కూడా దూషించారంటే ఇంకేం తపస్సు ఇక్కడ. ఇందులో అంత ఈ బుద్ధి ఉత్తమ క్షత్రియుడికి పుట్టదు, విప్రుడికి పుట్టదు, వైశ్యుడికి పుట్టదు, శూద్రుడికి పుట్టదు. ఇంకా నీచత్వం అయ్యాని పో అన్నాడు ఇక్కడ. అంతే, అసహ్యంగా మారిపోయాడు. మారిపోయాక ఇంకేముంటాడు? దేహే చందన గద్ధశ్చ విగంధోయ్యభవత్తథా, శరీరానికి పూసుకున్న గంధము మొదలైనవన్నీ పాడైపోయాయి అంటూ శక్తి భక్తులతో ఎవడైతే ఇలాంటి పనులు చేస్తాడో వాడు దెబ్బతింటాడు. ఈ మాట గట్టిగా చెప్పాడు. అరే మరి అమ్మవారు అనుగ్రహించితే ఇలా ఎందుకు అయిపోయింది అంటే వీడికంటే అమ్మవారి అనుగ్రహం పూర్ణంగా పొందినవాడు వశిష్ఠుడు. ఇది తెలుసుకోండి. అందుకే శక్త్యుపాసకులను అవహేళన చేసిన వారు, శక్త్యుపాసకులు నిందించిన వారు గతి ఇది అని చెప్తున్నారు. శక్త్యుపాసక రోషేణ ఫలమే తదభూనృపా. అందుకే అమ్మవారి భక్తుల్ని ఆగ్రహింపజేయకు. అందుకే ధర్మబద్ధులైన అమ్మవారి భక్తులు వాళ్ళని ఆగ్రహింపజేస్తే వారిలో అమ్ముంటుందండి. ఇది తెలుసుకోవాలి. నిరంతరం జపం చేస్తూ నిరంతరం అమ్మవారిని ఆరాధించి, ఆరాధించిన అమ్మవారిని కళలన్నీ మళ్ళీ తనలో తెచ్చుకుని నిరంతర చింతన చేస్తూ ఉంటే వాడి దేహమంతా అమ్మమయం. ఒకప్పుడు రాఘవనారాయణ శాస్త్రి గారు కూర్చునుంటే ఆయన చూడ్డానికి ఒక ఆవిడొచ్చి, నేను శాస్త్రి గారిని కలవాలి, ఆయన రమ్మనమ్మా అందట. నేనేనమ్మా శాస్త్రి అంటే, ఏమిటి నువ్వేమిటి, ఆయన పిలవమ్మా అందట. ఇక్కడ నేనేనమ్మా అంటే ఆయన కనబడట్లేదు ఆవిడికి, అమ్మ కనబడుతుంది ఇక్కడ. ఎందుకంటే ఆయన నిరంతర అమ్మ ఉపాసన వల్ల ఆయన అమ్మ తేజస్సు వ్యాపించింది. ఆ తల్లి భక్తురాలు అవడం వల్ల ఆయనలో ఉన్న అమ్మని చూసింది. తెలుసుకోండి ఇక్కడ. అవతల అమ్మను చూడాలనే వీడికో సంస్కారం ఉండాలి, ఇవి గ్రహించవలసినది. అందుకే మహానుభావుడైన వశిష్ఠుడు సామాన్యుడు కాడు గనక, ఎందుకంటే తస్మా శ్రీశక్తి భక్తో హి నావమాన్య కదాచన, అందుకే శక్తి భక్తుల్ని ఎప్పుడు అవమానించరాదు. ఇది తెలుసుకోవయ్యా జనమేజయ. గాయత్రీ జపనిష్టోహి వశిష్ఠో మునిసత్తమ, త్రిపుర అన్న త్రిపద అన్న గాయత్రీ జపనిష్ఠుడైన వశిష్ఠులు వారిని ఇలా అవమానించినందుకు అది నింద్యమైన దేహాన్ని పొంది త్రిశంకుడు ఇంకా చేసేది లేక సిగ్గుపడి తల వంచుకుని ఇంకా రాజ్యార్హత లేదు. అలాగో వనంలోకి వచ్చేసాడు. ఆ వనంలో కూడా మునివాసాల దగ్గర తిరగకుండా అసహ్యకరంగా కూడని చోట్లలో తిరుగుతూ కాలక్షేపం చేస్తున్నాడు. అలా ఉన్నాడు త్రిశంకుడు. ఈ లోపల విశ్వామిత్రుల వారు తపస్సు పూర్తి చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళగానే వాళ్ళ భార్య వాళ్ళందరూ ఉన్నారు. అప్పుడు అంటున్నాడు, నేను తపస్సులో ఉన్నప్పుడు చాలా దూరం వెళ్ళి తపస్సు చేశాను, భయంకరమైన కరువు వచ్చింది. ఈ కరువుని తట్టుకోవడం మహా కష్టమైంది, నువ్వెలా తట్టుకున్నావు అని అడిగాడండి. ఇక్కడ గొప్ప విషయం అడిగాడు. నేను ఆ కరువు సమయంలో ఆకలి తట్టుకోలేక అక్కడెక్కడో ఊరికి చివర ఉన్న పాకల దగ్గరికి వెళ్ళాను. ఆకలి నకనకలాడుతుంది. ఆ ఇంట్లో ఏదైనా ఆహారం దొరుకుతుందో దొంగలా దూరేనా చీకట్లో. అక్కడ ఒక పాత్రలో కుక్క మాంసం ఉంది. ఆకలి తట్టుకోలేక తినబోయాను. తినబోతుంటే ఇంటి యజమాని వచ్చి పట్టుకున్నాడు. చూశాడు నన్ను. చూస్తే స్వాములాగున్నావు, మహర్షిలాగున్నావు, ఇంత నీచమైన తిండి తింటున్నావా, ఇంకా నువ్వు తపస్సంతా భ్రష్టమైపోతుంది తెలుసా నీకు, నేను వండిన కుక్క మాంసం తింటున్నా చిచి అన్నాడు ఇక్కడ. బాబు ఒక్కడు గుర్తుపెట్టుకో, ఆకలితో చచ్చిపోతే నరకాలకు పోతారు. అదొకటి ఉన్నది ఇక్కడ. గొప్ప మాట చెప్పాడు. ఆకలితో చచ్చిపోకూడదు, యోగంతో కావాలి. యోగం చేయాలంటే ఆకలితో ఉంటే యోగం ఎక్కడ? ఆహారం ఏదీ దొరకలేదు, అప్పుడు వచ్చాను అంతే. అంతేకాని ఏదో బాగుంది తినాలని నేను రాలేదు, ప్రాణం కాపాడుకోవడానికి వచ్చాను కానీ రుచి కోసం రాలేదు. చూడండి, దీనిని ఆపద్ధర్మం అంటారు ఇక్కడ. ఈ ఆపద కనుక తింటున్నాను ప్రాణం రక్షించుకోవడం కోసం. అయితే ప్రాణం రక్షించుకోవడం కోసం తినరాని తింటే పాపం రాదా అంటావేమో, వస్తుంది. కానీ ఇది చేసేనని చెప్పి మళ్ళీ నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. ప్రాయశ్చిత్తం అంటే తెలుసు కనుక తప్పనిసరి అయి తినకూడదు తింటే ఆ దోషం ప్రాయశ్చిత్తం వల్ల పోతుంది. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఈ గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. ఆ ప్రాయశ్చిత్తం నేను చేసుకుంటాను, కానీ ఇప్పుడు నేను అంటున్నాను నేను తినను, నువ్వు ఇవ్వు అన్నాడు. ఏ ఇందాక నేను రాకుండా తీసుకోబోయావు అంటే ఎవరూ లేరు, సిగ్గు, దాంతో తీసుకోబోయాను. ఇప్పుడు నీకు విషయం తెలిసింది, ఇవ్వు. ఇప్పుడు ఎందుకు ఇమ్మంటున్నావు అంటే నీకు చెప్పకుండా తీస్తే రెండు దోషాలు వచ్చేవి, తినరానివి తినడం, దొంగతనం చేయడం. రెండిటి కోసం ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు నీకు తెలిసిపోయింది కనుక నాకు దొంగతనం దోషం ఉండదు, ఇచ్చే ఒక దోషం పోయింది, కొంచెం ప్రాయశ్చిత్తంతో పోతుంది. తెలుసుకోండి ఇక్కడ ఎంత బాగా అడిగాడు ఇక్కడ. అలా తిన్నాను, తర్వాత మళ్ళీ నేను స్నానం చేసి ప్రాయశ్చిత్తం చేసుకుని జపం తపం చేసుకుని శుద్ధుణ్ణయి మళ్ళీ తపస్సు చేసుకుని ఇప్పుడు సెట్ అయిపోయింది అంతా వచ్చాను, నువ్వెలా బ్రతికావు అని అన్నాడు ఇక్కడ.
బ్రతికితే సత్యవ్రతుడి రాజు మమ్మల్ని కనిపెట్టుకు భోజనం పెట్టేవాడయ్యా, వాడి వల్ల మేము బ్రతుకాం అని చెప్తే ఎక్కడున్నాడు ఇప్పుడు? ఏమో నాకు తెలియదు, వాకప్ చేశాడు ఎక్కడున్నాడని. అతడు త్రిశంకువే రాజ్యపాలన చేసి మళ్ళీ భ్రష్టుడేలా వచ్చాడు అన్న విషయం చెప్పగానే నా భార్యకి భోజనం పెట్టడం వల్ల శాపానికి గురయ్యాడే, నా కారణమే అందులో ఉంది గనక అతన్ని నేను ఉద్ధరించాలి అని బయలుదేరాడు. విశ్వామిత్రుడు త్రిశంకువున్న చోటు వెతుక్కుంటూ వెళ్ళాడండి. ఇంతవరకు చూసారా, విన్న కథలకి ఉన్న కథకి ఎంత తేడా ఉందో. అది అసలైన కథ. ఇక్కడ వరకు వద్దాం, తర్వాత కథ చూద్దాం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.